రాజకీయాలకు అతీతంగా ప్రతి బీసీలో చైతన్యం తీసుకొచ్చే దిశగా అంతిమంగా రాజ్యాధికారమే ప్రధాన లక్ష్యంగా మన ఆలోచన సాధన సమితి ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు కటకం నరసింహారావు నేతృత్వంలో 2 రోజుల శిక్షణ కార్యక్రమం గురువారం యాదగిరిగుట్టలో ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ ఈ సందర్భంగా బీసీ నాయకులతో కలిసి మీడియాతో కలిసి మాట్లాడారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి బీసీలో చైతన్యం తీసుకొచ్చే దిశగా అంతిమంగా రాజ్యాధికారమే ప్రధాన లక్ష్యంగా మన ఆలోచన సాధన సమితి ఆధ్వర్యంలో వ్యవస్థాపకులు కటకం నర్సింగ్రావు నేతృత్వంలో 2 రోజుల శిక్షణ కార్యక్రమం గురువారం యాదగిరిగుట్టలో ప్రారంభమైంది. అతిథిగా విచ్చేసిన బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ ఈ సందర్భంగా బీసీ నాయకులతో కలిసి మీడియాతో మాట్లాడారు. జనాభా దామాషా ప్రకారం పాలకులుగా ఉండాల్సిన బీసీలు నేడు పాలితులుగా ఉన్నారని, ఈ పాలితులను పాలకులుగా చైతన్యపరిచేందుకే రాష్ట్రంలోని 33 జిల్లాల 119 నియోజకవర్గాలు 12,756 గ్రామాలలో బీసీ వర్గాల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు తీవ్రమైన కృషి జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు బీసీ చైతన్యం పట్టణాలకే పరిమితమైందని, అందుకే మాస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త శిక్షణ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కోళ్ళ భాస్కర్, గడ్డం నరసింహ, పూస నరసింహ, రాణి విద్యాసాగర్ పాల్గొన్నారు.
రాసుకోండి, important. Escort, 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 escort అంటే తెలుసు మీకు. మన పెద్ద నాయకుడు పోయినప్పుడు ఎవరు పోతారే? ఎస్కార్ట్ ఉంటుంది, ఎస్కార్ట్ పెట్టరా పోయి అంటారు. అదే ఇగో ఈ 5 లక్షణాలు మనకు 6 లక్షణాలు కావాలి. ఒకటి equality, E for equality, E for equality అంటే ఆ టీంలో ఉన్న వాళ్ళందరినీ బ్రహ్మయ్య రాసుకుంటున్నావా తర్వాత రాసుకుంటున్నావా? నమస్కారం.
ఏర్పాటు చేయడం చాలా శుభసూచకం, చాలా సంతోషం.
జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
నువ్వు కూడా వాడు.
మనందరము నా తరఫున, మీ తరఫున, మన ఆలోచన సాధన సమితి తరఫున ధన్యవాదాలు. భోజనం చేసిన తర్వాత ఒక 10-15 నిమిషాలు విశ్రాంతిని తీసుకొని తదుపరి సమావేశాన్ని.
మన ఆలోచన సాధన సమితి మాస్ ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు కట్కం నరసింహారావు గారి నేతృత్వంలో ఈరోజు యాదాద్రి భువనగిరిలో లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలో 2 రోజుల పాటు శిక్షణా శిబిరాల కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ శిక్షణా శిబిరం యొక్క ఉద్దేశం మెజార్టీ ప్రజలైనటువంటి బీసీలలో నాయకత్వాన్ని పెంపొందించడం, బీసీల యొక్క నాయకత్వాన్ని పెంపొందించడం ద్వారా పాలితులుగా ఉన్నటువంటి బీసీలను రేపటి భవిష్యత్తులో పాలకులుగా నిలబెట్టి జనాభా దామాష ప్రకారం వాటా దక్కించుకోవడమే లక్ష్యంగా, రాజకీయ అధికారమే అంతిమ లక్ష్యంగా ఈ శిక్షణ శిబిరాలు ఇలా ప్రధానంగా నడుస్తున్నాయి. ఈ శిక్షణా శిబిరం ద్వారా బీసీ భావజాల ఉద్యమాన్ని, పట్టణాలకే పరిమితమైనటువంటి బీసీ భావజాలాన్ని పల్లె పల్లెకు విస్తరించడమే దీని యొక్క ప్రధాన యొక్క ఉద్దేశం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలు, 119 నియోజకవర్గాలు, 12,756 గ్రామాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి గ్రామ పంచాయతీలో, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో గ్రామ స్థాయి నుంచి పట్టణాల వరకు ఈ శిక్షణా శిబిరాల ద్వారా ఇలా సుశిక్తులైనటువంటి బీసీ నాయకులను తయారు చేయడమే లక్ష్యంగా ఇది ముందుకు సాగుతున్నాం. అంతిమంగా ఇలా మేమెంతో మాకంత వాటా దక్కాలి, రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు దక్కాలి, మెజార్టీ ప్రజలకే రాజకీయ అధికారం దక్కాలనే ఉద్దేశంతో ఈ శిక్షణా శిబిరాలు నరసింహరావుగా అన్న నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఇప్పటి వరకు స్వాతంత్రం వచ్చి మీకు తెలుసు, మెజార్టీ ప్రజలకు రావాల్సినటువంటి రాజ్యాధికారం అందకుండా పోతుంది. వాస్తవంగా పాలితులుగా ఉండాల్సిన వాళ్ళేమో పాలకులు అవుతున్నారు, పాలకులు కావలసినటువంటి వాళ్ళేమో పాలితులు అవుతున్నారు. కాబట్టి ఇట్లాంటి శిక్షణా శిబిరాల ద్వారా ఏది నిజం, ఈ బీసీ సమాజానికి ఎవరు పాలకులు కావాలి, ఓటు వేసే వాళ్ళు ఎవరు, సీటు ఎక్కే వాళ్ళు ఎవరు, ఓటు వేసిన వాడే సీటు మీద కూర్చోవాలి, పాలితులు ఉన్నటువంటి బీసీలు పాలకులు కావాలనే ఉద్దేశంతో ఇవాళ భావజాల వ్యాప్తిని, బీసీ భావజాల వ్యాప్తిని సోదర ఎస్సీ ఎస్టీ అగ్రకులాలోని పేద వాళ్ళందరినీ కలుపుకొని అంతిమంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ ప్రజలకు రాజకీయ అధికారం లక్ష్యంగా ఈ శిక్షణా శిబిరాలు ఉపయోగపడుతుందని చెప్పి నేను ఆశిస్తున్నా. ఈ శిక్షణా శిబిరాలు కేవలం ప్రతి జనవరి లోపల మాస్ ఆధ్వర్యంలో గత సంవత్సరం ఈ సంవత్సరం 2 రోజుల పాటు శిక్షణ జరుగుతున్నాయి. మా సూచన, మా విజ్ఞప్తి ఏంటంటే ఈ శిక్షణ బీసీలకు ఒక పెద్ద బాల శిక్ష లాంటిది. ఈ శిక్షణ ఉంటే ఈ శిక్షణ శిబిరం ద్వారా నేర్చుకున్నటువంటి బీసీలు ఒక సైనికులుగా తయారై మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో ఇవాళ 3 కోట్ల మంది బీసీలను నాయకత్వం వహించి వాళ్ళకు మార్గదర్శనం చేసి ఇవాళ 3 కోట్ల మంది బీసీలను రాజ్యాధికారం వైపు నడిపించడమే లక్ష్యంగా ఉండాలి. కాబట్టి ఇది ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఈ శిక్షణా శిబిరాలు కొనసాగాలి. ఇవాళ ఈ శిక్షణా శిబిరాలు అనేది బీసీల రాజ్యాధికారం వచ్చే వరకు ఈ శిక్షణా శిబిరాలు కొనసాగాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఈ భావజాలం అనేది ఒక మధురమైనటువంటి తీపి పదం. ఇది చేయాలంటే అకుంఠితమైనటువంటి దీక్ష అవసరం, కార్యదక్షత అవసరం, మనసులో ప్రగాఢమైనటువంటి విశ్వాసం, ఆత్మవిశ్వాసం అవసరం. ఈ ఆత్మవిశ్వాసం రావాలంటే శిక్షణ ద్వారానే వస్తుంది. కాబట్టి శిక్షణ ఉన్నటువంటి యొక్క ఏ వ్యక్తి అయినా సమాజంలో నిలబెట్టుకోగలుగుతాడు, ధైర్యంగా ఉద్యమించగలుగుతాడు, తన యొక్క సమాజాన్ని నిర్మాణం చేయగలుగుతాడనే ఒక ఏకైక లక్ష్యంతో మన ఆలోచన సాధన సమితి కార్యకర్తల సమూహాన్ని, ఆర్గనైజర్స్ యొక్క సమూహాన్ని, మొత్తంగా చెప్పాలంటే ఒక సైన్యాన్ని తయారు చేయాలనేటువంటి సంకల్పంతో గత సంవత్సరన్నరంగా పనిచేస్తూ ఉన్నది. మాకు వేరే ఏ అంశాలు ప్రధానం కాదు, మిగతా అన్నీ కూడా మామూలుగా పాటిస్తున్నప్పటికీ కూడా ఫస్ట్ సమూహాన్ని, కార్యకర్తలను తయారు చేసుకోగలిగినప్పుడు ఎంత పెద్ద యుద్ధమైనా మానసిక స్థైర్యం ఉన్నటువంటి వ్యక్తి మనసు ద్వారా, శారీరకం ద్వారా జయించగలుగుతాడనేటువంటి చరిత్రలో అనేక ఘట్టాలు మనకు చెప్పి ఉన్నాయి. కాబట్టి అట్లా మానసికంగా, శారీరకంగా ఒక శాస్త్రోక్తంగా ఉన్నటువంటి ఒక పద్ధతిని ఈ శిక్షణా శిబిరంలో మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఈ శిక్షణా శిబిరం చాలా ముఖ్యమైనటువంటిది. బీసీలు ఎవరైనా ఎక్కడున్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ సిద్ధాంతాల్లో ఉన్నా ఈ శిక్షణా శిబిరాల్లో పాల్గొనాలి, శిక్షణ పొందాలి. తద్వారా బీసీల రాజ్యాధికారం అనేటువంటి సాధించడానికి ఇది ఒక పావుగా, ఒక మూల సూత్రంగా, ఒక ఆయుధంగా వాడుకోవాలి. దీన్ని మేము ముందుకు నడిచి, ఇంతకుముందు మా సీనన్న అన్నట్టు ఎవరు పిలిచినా.